తిరుపతి జిల్లా పోలీసులు శభాష్ అనిపించుకుంటున్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు ముందంజలో ఉన్నారు. ఎస్పీ ఆదేశాలతో వేసవి కాలంలో ఎండవేడికి ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద వాహనదారుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. బహుశా దేశంలో ఎక్కడ ఇలాంటి కార్యక్రమం చేసుండరు. ఇలా జిల్లా వ్యాప్తంగా ప్రధాన పట్టణాల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద చలువ పందిళ్లు ఏర్పాటు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశామంటున్నారు. నాలుగు ప్రధాన కూడల్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఎండలో ద్విచక్ర వాహనాల దారులు నిలబడాల్సి వస్తోంది. తీవ్రమైన ఎండ ఉండడం వల్ల ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద వృద్ధులు, వికలాంగులు, మహిళలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటిలో దృష్టి పెట్టుకుని తొలుత తిరుపతిలో Bhavaninagar circle, N T R circle, town club వద్ద చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ద్విచక్ర వాహన చోదకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత పదిహేను సంవత్సరాలుగా నెల్లూరులోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.